దశాబ్దం నిర్లక్ష్యం తర్వాత తెలంగాణలో రైతు సంక్షేమ రాజ్యం వచ్చింది. తెలంగాణలో Congress అధికారంలో వచ్చి ఏడాది పూర్తి చేసుకోబోతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ప్రజాపాలన విజయోత్సవాలు చేపడుతుంది. మొత్తం ఐదు రోజుల పాటు ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహించనున్నారు. ఇందులో భాగంగా మహబూబ్ నగర్లో నేటి నుండి రైతు పండగ నిర్వహిస్తున్నారు. ఓ సభలా కాకుండా ఉత్సవంలా నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే అధికారులను ఆదేశించడంపై అధికారులు దానికి తగినట్టే ఏర్పాట్లు చేశారు. Congress పార్టీ ఎన్నికల్లో పలు హామీలు ఇచ్చిన సంగతి కూడా తెలిసిందే. వాటిలో ఉచిత కరెంట్, మహిళలకు ఫ్రీ బస్సు, రైతుల రుణమాఫీ వంటి కీలక హామీలు ఇప్పటికే అమలు చేయడంతో ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల మంది రైతులకు రెండు లక్షల రుణమాఫీ జరిగింది. అలాగే ఫైన్ రైస్ కోసం దాదాపు ఐదు వందల రూపాయల బోనస్ గులాబీ పాలనలో ఎన్నడూ లేని విధంగా రైతులను సుసంపన్నం చేస్తోంది. తెలంగాణలో Congress ప్రభుత్వం తన ప్రథమ వార్షికోత్సవాన్ని రైతుల సంక్షేమంలో మైలురాయిగా చాటుకుంటూ దాదాపుగా యాభై నాలుగు వేల రెండు వందల ఎనభై కోట్లను వివిధ పథకాల కోసం ఖర్చు చేయడాన్ని హైలైట్గా చెప్పొచ్చు. రైతుల కోసం Congress చేసిన ఖర్చు ఒకసారి చూస్తే పంట రుణాల మాఫీ కోసం పదిహేడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్లు, రైతు బంధు పథకం కింద ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు, రైతు బీమా పద్నాలుగు వందల యాభై ఐదు కోట్లు, పంట బీమా ప్రీమియం చెల్లింపు పదమూడు వందల కోట్లు, వ్యవసాయానికి ఉచిత విద్యుత్ పదివేల నాలుగు వందల నలభై నాలుగు కోట్లు, ఇక రబీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ధాన్యం కొనుగోలు కోసం పదివేల ఐదు వందల నలభై ఏడు కోట్లు, ఖరీఫ్ రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పటి వరకు ధాన్యం కొనుగోలు ఐదు వేల నలభై కోట్లు ఖర్చు చేసింది. రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమానికి ముందున్న పథకాలన్నింటినీ కొనసాగించడమే కాకుండా కొత్తగా రైతు నేస్తం పథకాన్ని ప్రారంభించింది. ఇది రైతులకు వివిధ పంటలపై సలహాలు, సిఫార్సులు అందించేందుకు ఉపయోగపడుతుంది. సూపర్ ఫైన్ ధాన్యం క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వడం వల్ల బంపర్ క్రాప్ సాధ్యమైంది. అలాగే నూనె గింజల సాగును ప్రోత్సహించేందుకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టింది. ఇక రైతు పండుగ ఉత్సవాల్లో రైతులకు వ్యవసాయం గురించి కొత్త విషయాలు చెప్పడం, ఆధునిక పద్ధతుల్లో వ్యవసాయం చేయడం, లాభసాటి వ్యవసాయం లాంటి అంశాలపై అవగాహన కల్పించనున్నారు. ఈ ఉత్సవాల సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ఈ నెల ముప్పైన మహబూబ్ నగర్కు రానున్నారు.